ఉందండి. హలో, వినిపిస్తుందా? ఈరోజు ఏంటండి స్పెషల్? టుడే స్పెషల్ ఎవరు చెప్పట్లేదు.
Patriji's birthday. Patriji's birthday.
అమ్మ చప్పట్లు కొడదామా? విశ్వగురు అయిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు ఈరోజు జన్మదినం సందర్భంగా మనం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి. అంటే మనకి ఏదైనా కూడా తల్లిదండ్రుల నుండి, గురువుల నుండి, తోటి వారితోటి వస్తుంది. అంటే ఒక ఇంట్లో మామూలుగా ఎలా ఉంటే అలా అంటారు కదా, తల్లిదండ్రులు ఎలా ఉంటే పిల్లలు అలా తయారవుతారని. అంటే మన కుటుంబమే మనకి మార్గదర్శకంగా ఉంటుంది. ఆ, హలో, మనం మనం చాలా ప్రేమించాల్సింది కుటుంబాన్ని, ప్లస్ నేచర్ని. పంచభూతాలతోటి నిర్మితమైంది మన బాడీ, అవునా కదా? మన పంచభూతాలను ఎంత ప్రేమిస్తున్నామండి? ప్రేమించట్లేదు. ప్రేమించడం నేర్చుకోవాలి, అంతే, ఏం లేదు. చిన్న స్టోరీ అండి, అనుకోకుండా మా ఫ్రెండ్కి నిన్న సైలెన్సర్ కాలిందండి. అంటే మనం ఏం చేస్తాం మామూలుగా సైలెన్సర్ కాలితే ఇంటికి వెళ్ళిన తర్వాత డెటాల్ పెట్టుకోవడం అదే పెట్టుకొని చేస్తాం. ఆయన ఏం చేశారంటే నోటి ఉమ్ము తీసుకుని పెట్టుకున్నాడట, కొంచెం తగ్గింది. సెకండ్ డే అలానే చేశాడు, థర్డ్ డే అలానే చేశాడు, మొత్తం తగ్గిపోయింది. మరి మనం ఆయింట్మెంట్ పెట్టుకుంటే ఆయింట్మెంట్ మీదనే ఆలోచన ఉండేది. అంటే మన బాడీ లోపల ప్రతి ఒక్కటి ఉంటుంది, కాకపోతే దాన్ని మనం యూజ్ చేసుకోవట్లేదు. దేహమే దేవాలయం, దేవుడే ఆ, అని, కానీ మనం పాటించట్లేదు. అంటే మనకి మనం నమ్మకం నమ్మకంగా ఉండలేము. అంటే మన మీద నమ్మకాన్ని, మన మీద మనం ఎప్పుడు మన నమ్మకాన్ని పెంచుకుంటామండి, అప్పుడు మనం హండ్రెడ్ పర్సెంట్గా మనం చేయగలుగుతాం. ఫస్ట్ సార్ అన్నట్టుగా నెగిటివ్ వస్తుంది, తర్వాత పాజిటివ్ వస్తుంది. ఆ పాజిటివ్ని తొందర ఎక్కువ పర్స పాజిటివ్ని తీసుకొచ్చుకొని పాజిటివ్గా వర్క్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుందండి, దానిలో ఏమీ లేదు. హండ్రెడ్ పర్సెంట్ కొంచెం ముందు వెనుక కానీ అది మాత్రం ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. మన పత్రిజీ గారు ఫస్ట్ ఫస్ట్ చాలా చాలా రోజుల క్రితం వెళ్ళేటప్పుడు చాలా ఎన్నో కష్టపడ్డాడండి. ఇప్పుడు మనకు అన్ని పిఎంసీ వచ్చింది, ప్రతి ఒక్కటి వచ్చింది, ఎన్నో రకాల మనకు డెవలప్మెంట్ అయింది. అయినా కూడా మనం చేయట్లేదు అంటే ఇప్పుడు స్వప్నకి చెప్పినట్టుగా వీలు కాదు అంటే వీలు కాదు, వీలు అవుతుంది అంటే వీలు అవుతుంది, అవునా కదా? మీరు ఎవరు ఆన్సర్ చెప్పట్లేదు, నేను చెప్పింది కరెక్టేనే కదా? ఈ కార్యక్రమానికి వచ్చిన అ- అశోక్ మాస్టర్ గారికి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఓకే అండి, thank you అండి.